హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నేను సంక్రాంతికి ముందు అనమాట, నేను ఇంట్లోకి కిరాణా తీసుకురావడానికి విక్టరీ బజార్ మలికిపురం వెళ్ళాను, మా వారు నేను కూడా. అప్పుడు ఇక్కడ ఏమేమి తీసుకున్నాం ఏంటనేది వీడియో షూట్ చేశాను అనమాట. సంక్రాంతికి ఏం అవసరమో అవన్నీ కూడా నేను కొన్ని రోజుల ముందు shopping చేశాను. ఆ వీడియో వచ్చేసి ఇప్పుడు పెడుతున్నాను మీకు. ఇంకా సంక్రాంతి వీడియో అయితే పెట్టలేదండి నేను. మేము ఎలా జరుపుకున్నాం ఏంటనేది ముందు ముందు ఆ వీడియో కూడా వస్తుంది. ఈరోజైతే మాత్రం ఇది మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదా, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ముందుకు నడిపించండి. ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్ కొంచెం గ్రోత్ అనేది పెరుగుతుంది.
ఈ షాపు మలికిపురంలో బాగా దగ్గరలో ఉందన్నమాట మాకు విక్టరీ బజారు. ఎక్కువ అయితే అప్పుడప్పుడు మా వారు ఈ షాప్కి వెళ్తూ ఉంటారు. ఏం కావాలన్నా ఇక్కడ నుంచే తెస్తూ ఉంటారు. నెల నెల అయితే ఒకసారి వెళ్ళేటట్టయితే మేమిద్దరం వెళ్తూ ఉంటాం అన్నమాట అండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో అవసరం పడుతూ ఉంటాయి కదా నెలలో సామాను, అప్పుడు ఆయనే తీసుకొస్తూ ఉంటారు. ఇదే సూపర్ మార్కెట్లో మాకు అన్ని చోట్ల కన్నా కొంచెం రీజనబుల్ రేట్స్ అనిపిస్తాయి అన్నమాట. రేట్లు అయితే బాగానే ఉంటాయి, కొంచెం హోల్సేల్ రేట్లలాగా అనిపిస్తాయి. ఇక్కడ తీసుకుంటూ ఉంటాం మేము సరుకులు. వీడియో అంతా చూసేయండి, మళ్ళీ మాట్లాడతాను.
సింతాల్లో స్ప్రే చూస్తారా, బాగుంటుంది స్మెల్.
ఎంతమ్మా ఇది? ఏదైనా ఆఫర్ ఉందా? అంటే ఫ్లేవర్ వేరే అంతే, రెండు సేమే. ఏది 170 ఎలా పడుతుందండి?
సింతాల్లో కూడా ఉంటుంది, బాగుంటుంది స్ప్రే మరి.
చింతల్లోనా? ఏది ఎక్కడ ఉంది చింతల్?
జెడ్ కూడా బాగుంటుంది స్ప్రే.
ఎన్ని బాగానే
జెడ్.
ఆఫర్ ఉందంట.
దీని కాస్ట్
ఇస్తుంది కాదు, తీసుకో. పౌడర్ గ్యాస్ కూడా చింతలు వస్తాయి కదా.
తీయాలి.
చింతలు.
దేశవాళీ కాటన్ సరే, ఇది ఓకేనా? మీరు ఏమన్నా వైట్ కొంటారా?
మామూలుగా పెద్దగా రాలేదు. హోల్సేల్గా ఉంటుంది.
చాలమ్మా, షూటింగ్ కదరా, ఇచ్చే.
హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ నెల సామాను, అలాగే సంక్రాంతికి కావాల్సిన సామాను కూడా కిరాణా తీసేసుకున్నాము. నేను ఈ షాప్ అయితే విక్టరీ బజారు మాకు చాలా దగ్గరలో మలికిపురంలో ఉంటుందని చూపించాను కదా. అలాగే ఇంత క్లారిటీగా అయితే ఈ షాప్ ఎప్పుడు నేను అదే విక్టరీ బజార్ ఎప్పుడు కూడా క్లియర్గా చూపించలేదు. అందుకని ఈరోజు మీ అందరికీ కూడా క్లియర్గా అన్నీ చూపించి మాట్లాడదాము. ఈరోజు సంక్రాంతి shopping కూడా అంటే కిరాణా కూడా తీసుకోవడానికి వచ్చాము కదా అని ఈ వీడియో అంతా కూడా ఇలా షూట్ చేశాను. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈరోజైతే ఇదే వీడియో అనమాట. మీకు ప్రతి ఒక్కరు కూడా చూడగానే ఒక లైక్ ఇవ్వడం, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం అనేది తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే మన ఛానల్కి మీ ఒక్క లైక్ ఎంతో బూస్టింగ్గా ఉంటుందన్నమాట. మీరు చూసి వేరే వాళ్ళకి షేర్ చేసి అలాగే మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్కి మంచి గ్రోత్ తోటి ముందుకెళ్తుందండి. ఓకేనా బాబాయ్, ఇదేనండి వీడియో. ఉంటాను మరి. మేమైతే shopping చేసేసుకున్నాము. మా వారు మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేయించేశారనమాట. బిల్లు కూడా చూపించేసి మేము ఇంకా బయలుదేరుతున్నాము. బండి మీద వచ్చామన్నమాట, స్కూటీ వేసుకుని వచ్చాము ఈరోజు. ఫ్రంట్కి పెట్టేసుకొని తీసుకుని వెళ్ళిపోతాము. ఓకేనండి, ఈరోజైతే ఇదే వీడియో. మళ్ళీ మరియు మంచి వీడియోతో.
నెక్స్ట్ వచ్చేది మాత్రం అసలు మిస్ కాకండి, సంక్రాంతి వీడియో పెడతాను. బాయ్ అండి.